పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు పంచాయతీరాజ్ అసిస్టెంట్ ఇంజనీర్ జగదీష్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఓదెల మండలం వాయముపల్లికి చెందిన కాంట్రాక్టర్ కావేటి రాజు నుండి తొంభై వేల లంచం తీసుకుంటుండగా ప్రధాన రహదారిపైనే ఈ సంఘటన జరిగింది. కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని వెన్నంపల్లి గ్రామంలో పదిహేను లక్షల విలువైన సీసీ రోడ్డు అభివృద్ధి పనులకు సంబంధించి ఏఈ జగదీష్ తొంభై వేల లంచం డిమాండ్ చేసినట్లు కాంట్రాక్టర్ కావేటి రాజు తెలిపారు. జగదీష్ లంచం అడగటంతో రాజు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. వారి సూచనల మేరకు మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయం ముందున్న ప్రధాన రహదారిపైనే కాంట్రాక్టర్ రాజు నుండి లంచం తీసుకుంటున్న సమయంలో జగదీష్ను ఏసీబీ అధికారులు వలపన్ని పట్టుకున్నారు. ఈ ఘటనతో ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి ఏ స్థాయిలో ఉందో మరోసారి బయటపడింది. ఏసీబీ అధికారులు జగదీష్ను అదుపులోకి
రాజు, మాది ఓదెల మండలంలోని బాయమపల్లె గ్రామం, పెద్దపల్లి జిల్లా. నేను గత రెండు తారీఖు ఐదో నెలలో కాళేశ్వరాంపూర్ మండలంలోని వెన్నంపల్లి వర్కులు సీసీ రోడ్లు పదిహేను లక్షలు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పెద్దపల్లి గారి ద్వారా అగ్రిమెంటు చేయించుకోవడం జరిగినది. దాని పనులను ఒక వారం రోజులలోనే పూర్తి చేయడం జరిగినది. పూర్తి చేసిన తర్వాత ఇప్పటికీ నేను పూర్తి చేసి సుమారు రెండు నెలలు దాటింది. దానికి సంబంధించి ఏఈ కాళేశ్వరాంపూర్ పిఆర్ జగదీష్ గారిని, సార్ నాకు ఎంపీలు రాసిస్తే నేను ఆన్లైన్ చేసుకుంటా, నేను చెక్ మేరీ చేయించుకుంటా సార్ అని అడగగా, నాకు డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇస్తే నేను ఎంపీలు రాసిస్తా అని చెప్పడం జరిగింది. దానికోసం సార్ నేను ఎంత ఇవ్వాలి మరి సార్ అని అడగగా లక్ష రూపాయలు అడిగిండు. దానికి గాను నేను ఎనభై వేల రూపాయలు ఇస్తా సార్, అంతకంటే ఎక్కువ ఇవ్వాలి అంటే లేదు లేదు నువ్వు అంత ఇస్తే నాకు కలవది, ఇవ్వాల్సిందే లక్ష తొంభై ఐదు వేలు అని ఇవ్వాలంటే లాస్ట్కు నేను తొంభై వేలకు ఒప్పందం కుదుర్చుకున్నాను. కానీ డబ్బులు ఇవ్వడం నాకు ఇష్టం లేక, డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేక ఏసీబీ గారిని రెండు రోజుల క్రితం ఏసీబీ డిఎస్పీ కరీంనగర్ గారిని కలవడం జరిగింది. ఈరోజు ఏఈ జగదీష్ సార్కు తొంభై వేల రూపాయలు నగదు పైసలు ఇవ్వగానే ఏసీబీ అధికారులు వచ్చి పట్టుకోవడం జరిగినది.
సమరా సమరా లైట్ కొట్టినా.
రాజు. చెప్పండి సార్.
నమస్తే అండి, నేను Vijay Kumar, D S P A C B Karimnagar anti corruption bureau. ఈరోజు మనకి పెందోట జగ్ జగదీష్ బాబు అసిస్టెంట్ ఇంజనీర్ అండి. ఇతను పంచాయతీరాజ్లో పనిచేస్తారు. వీరు వన్ ల్యాక్ డిమాండ్ చేశారు. ఒక మూడు రోడ్స్ ఓదేలు విలేజ్ దగ్గర మూడు రోడ్స్ వర్క్ అయింది. ఆ వర్క్స్కి బుక్స్ చెక్ చేసేసేసి వాటి మెజర్మెంట్స్ తీసుకొని దాని మీద రిపోర్ట్ ఇచ్చి అతనికి బిల్స్ ఇవ్వడానికి కోసము కంప్లైనెంట్ గారికి ఆయన దగ్గర నుంచి కంప్లైనెంట్ దగ్గర నుంచి లక్ష రూపాయలు డిమాండ్ చేశారు. దాన్ని కంప్లైంట్ గారు మాట్లాడటం వల్ల కొద్దిగా తక్కువ చేసుకొని నైంటీ థౌజండ్కి ఫిక్స్ అయింది. ఈరోజు ninety thousand rupees cash bribe తీసుకుంటుండగా, లంచం తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. వారి లెఫ్ట్ హ్యాండ్ పాజిటివ్ సిగ్నల్ వచ్చింది, అంటే పింక్ కలర్గా మారింది. అండ్ డాష్ బోర్డ్లో కూడా ఆ పెట్టిన ప్లేస్లో పేపర్స్ అక్కడ తీస్తే అది కూడా డాష్ బోర్డ్ దగ్గర నుంచి కూడా పింక్ కలర్ వచ్చింది సొల్యూషన్.
గతంలో కూడా ఈ జగదీష్ గారే ఏసీబీ ట్రాప్ అని చెప్పేసి తెలిసింది.
ఏమండి, అది ఇంకా వెరిఫై చేస్తున్నాము.
టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగిందని చెప్పి.
వె వెరిఫై చేసిన తర్వాత నేను దీన్ని మీకు మొత్తం
సార్, ఇక్కడైనా వాళ్ళ ఇంటి దగ్గర ఇట్లా జరుగుతున్నాయి సార్ వాళ్ళు.
ఇంకా చూస్తున్నామండి, అదంతా వెరిఫై చేస్తాం. చేసిన తర్వాత మళ్ళీ మిగతా ఫర్దర్ ఇస్తాం.
ఎక్కడ
ఇందాకే పట్టుకొని ఒక
ఇతన్ని ఎక్కడ పట్టుకున్నారు సార్?
ఎక్కడ
హాఫ్ ఒక వన్ అవర్ అవుతుంది.
ఏ
ఎక్కడ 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 పడుతున్నారు సార్ ఇతన్ని?
అది
ఏ గారిని?
ఏమండి, Gangaram
గంగారం సార్, గంగారం.
ఎక్కడ ఎక్కడ పట్టుకున్నారు sir?
Gangaram village
village లేదా?
village petrol pump
మండలం అది.
ఉమ్, అదే.
రోడ్డు మీదనే అతను క్యాష్ తీసుకున్నారు కార్లో.
కాళేశ్వరంపురేనా?
కాళేశ్వరంపూర్ మండలం గంగారం అట.
కాళేశ్వరం
గంగారంలో పెట్రోల్ బంక్ లేదు సార్. పెట్రోల్ పెట్రోల్ బంక్ దగ్గర కాలువ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో.
కాళేశ్వరంపురం పెట్రోల్ బంక్ గంగారం కాదు.
అక్కడ అదే మండల అక్కడ హాస్పిటల్ ఉంది కదా, ఆ హాస్పిటల్ ఎదురుగుండా రోడ్డు మీద ఆయన కార్లో అతని కార్లో తీసుకున్నారు.
ఉమ్.
తీసుకుంటే అప్పుడు మేము పట్టుకున్నాం. పట్టుకుంటే ఆ లెఫ్ట్ హ్యాండ్ తోటి పైసలు తీసుకున్నారు కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ పాజిటివ్ వచ్చింది. అండ్ అది డాష్ బోర్డ్లో పెట్టారు, ఆ డాష్ బోర్డ్లో కూడా పాజిటివ్ వచ్చింది. That's all.
ఇప్పుడు పెద్దపల్లి జిల్లాలో ఇప్పటికే పదిహేను రోజులు మీరు ఆల్రెడీ రైడ్ జరుగుతుంది, పట్టుకుంటున్నారు. అయినా కానీ అధికారులు చలనం లేదు సార్ ఇంకా.
అది దానికి ఇంకా మనం ఏం చేయలేమండి.
అందరూ టీవీ.
మా మా వరకు మేము ఇన్ఫర్మేషన్ మీద దాన్ని బట్టి మేము ఇన్ఫర్మేషన్ బట్టి మేము రేట్స్కి వెళ్తున్నాము. మాకు సాయశక్తిలో మేము మా ప్రయత్నాలు మేము చేస్తున్నాము. కొన్ని మిస్ అవుతాయి, కొన్ని ట్రాక్ అవుతాయి. ఇంకా అది వాళ్ళ అదృష్టము, ఇక మన అంతే.
Okay sir.